Hallelujah, hallelujah.
రోజు నవంబర్ మాసము ఇరవై ఎనిమిదో తారీఖు, అలాగే గురువారం ఎక్కువజామునే దేవుని వాక్యమును ధ్యానించుటకు ఆయన మందిరానికి రావడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరొక్కసారి ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. అందరూ కూడా అందరూ ఫేస్బుక్ లైవ్ ద్వారా వింటున్న వారు కానీ, అలాగే యూట్యూబ్ ద్వారా వినబోతున్న వారు కానీ, ప్రతి ఒక్కరు కూడా తల వంచని ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి మళ్ళా ఎక్కువజామునే లేచి నీ పాద సన్నిధిలో నిన్ను స్తుతించుకునే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు వందనములు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నాయన, విదేశాల్లో స్వదేశంలో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువజామునే దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో బిడ్డలను, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను, అలాగే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తున్న వాటి ప్రకారం బ్రతుకుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తిని దయచేయండి తండ్రి. మరి ముఖ్యంగా ఆకలితో వారికి ఆహారములు, వస్త్రహీనులకు వస్త్రములు, బలహీనులకు బలములు, అనారోగ్యంలో ఆరోగ్యమును, అధైర్యములోకి ధైర్యములు, సమస్తమును కూడా మీరు దయచేయమని ఆయన అలాగే వాక్యములు ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రార్థన ఎవరి కొరకు చేయాలి? పార్ట్ టూ. ప్రార్థన ఎవరి కొరకు చేయాలి? ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన ఈ పరిచర్యలో, అలాగే యొక్క మాటలు ఎవరైతే వినడానికి, అంటే దేవుని మాటలు ఎవరైతే వినడానికి ఇష్టపడుతున్నారో, ఇష్టపడుతూ ప్రతిరోజు ఎవరైతే వింటున్నారో, ఆ వింటున్న వారందరూ కూడా వింటున్న వారందరూ కూడా ప్రార్థన ఎవరికి చెయ్యాలి, ఎలా చేయాలి? మళ్ళీ చెప్తున్నాను, ప్రార్థన అనేది నువ్వు పరలోకానికి వెళ్ళడానికి మొదటి మెట్టు, మొదటి మెట్టు. ఎందుకంటే నువ్వు ఏది చేయాలన్నా, వాక్యం చదవాలన్నా, వాక్యం వినాలన్నా, ఏమండి, ఏం చేయాలన్నా కూడా మొట్టమొదటిగా మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలండి. ప్రార్థనే మనకి ఎంత గొప్ప అవకాశాలు ఇస్తుందంటే అక్కడ పరిస్థితులు కూడా మార్చేస్తుంది ప్రార్థన. ప్రార్థన అంటే ఏమనుకున్నారు? ఎందుకు ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం, దేవుని అడగడం. ఓకేనా? దేవుణ్ణి అడగడం. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి తెరవబడును. అడగాలి. అడగకుండా అలాగంటే వచ్చేస్తారే అని సోమరిపోతులా పడుకోవడం కాదు. ఇంక ప్రార్థన చేయవలసిన పనే ఉంది, అన్నీ వస్తున్నాయి కదా అని బద్దకస్తుల్లా తయారైపోతారు చాలా మంది. కాదు, చాలా యాక్టివ్గా ఉండాలండి క్రైస్తవుడు అంటే. క్రైస్తవుడు అంటే చాలా యాక్టివ్గా ఉండాలి, అంటే చాలా హుషారుగా ఉండాలి, చాలా వర్క్ చేస్తూ ఉండాలి. ప్రార్థనకు బలాన్ని ఇస్తుందండి. ఒకవేళ నువ్వు అంత వర్క్ చేయలేకపోతున్నావు, ఇల్లే సరిగా తుడుచుకోలేకపోతున్నావంటే నువ్వు క్రైస్తవుడివే కాదు, క్రైస్తవురాలివే కాదు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. అంత బద్ధకం ఉన్న వాళ్ళు క్రైస్తవులు కాదు. నీ ఇల్లు శుభ్రం చేసుకోలేకపోతున్నావు, నీ గిన్నెలు సరిగా తోముకోలేకపోతున్నావు, బట్టలు మడతెట్టుకోలేకపోతున్నావు, కాబట్టి ఇలా నువ్వు చేయలేకపోతున్నావు అంటే మీరు క్రైస్తవులు కాదు. క్రైస్తవులు బద్ధకంగా ఉంటారు, క్రైస్తవులు హుషారుగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. ఎందుకు అని అంటే ప్రార్థన చేసేవారు ఎప్పుడు కూడా వారు పనులు వారు శుభ్రం చేసుకుంటారు, దేవుని పనిని కూడా ముందుకు కొనసాగిస్తారు. నీ పనే నువ్వు చేసుకోలేకపోతున్నావు, ఏమంటే మీ పనే మీరు చేసుకోలేకపోతున్నారు, బయటికి వెళ్ళి ఇంకా దేవుని పని ఏం చేస్తారు? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ప్రార్థన లేకపోతే కూడా మీరు బద్ధకంగానే ఉంటారండి, ఒకసారి ఉండలేరు. కాబట్టి ఈ ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమని నిన్న మాట్లాడినప్పుడు నేను విషయాన్ని తెలియజేశాను. ఒకటి, యేసుక్రీస్తు ప్రభు వారే నిత్యము ప్రార్థన చేయమన్నారు. అపొస్తలుడు పౌలు గారు థెస్సలొనీక పత్రిక రాస్తూ ఎడతెగక ప్రార్థన చేయమని చెప్పారు. అలాగే రోమీయుల పత్రిక రాస్తూ కూడా పట్టుదల కలిగి ప్రార్థన చేయమని చెప్పిన విషయాన్ని జ్ఞాపకం చేశారు. అలాగే తర్వాత నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నాను, నాకు ప్రార్థన రావట్లేదని అంటే ఒక మెలకు కూడా చెప్పాను. ఏంటి ఆ పాయింట్ అని అంటే, మీరు మీకు ఎవరైతే సహాయపడుతున్నారో, మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో, మీకు బాగా కావాల్సిన వారు ఎవరైతే ఉన్నారో వారి గురించి మీరు ప్రార్థన చేయండి, వాళ్ళ గురించి మీరు జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. వాళ్ళ బాధలో ఉన్న, సమస్యలో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, ఇరుకుల్లో ఉన్న వారి గురించి ప్రార్థన చేయండి అని మీకు చాలా స్పష్టంగా దేవుడు నిన్న మీతో మాట్లాడాడు. మీరు వింటే అది వింటేనండి, మీరు ఏదో అలా చూసేసి వినకుండా వెళ్ళిపోతే కుదరదు. వాక్యం అనేది చాలా బలమైనది.
ఆ వాక్యం మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు అనుకోవాలి, ఈరోజు నేను వాక్యానుసారంగా బ్రతకాలి, బ్రతకాలి, బ్రతకాలి. అలా బ్రతికితేనే మీరు దేవుని యొక్క దృష్టిలో జ్ఞానవంతులు, బలవంతులు, నమ్మకమైన దాసులుగా మారే అవకాశం ఉంటుందండి. మీకు నచ్చినట్టుగా, మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు చేసేస్తే ఏమో కుదరదు. కానీ దేవుని చిత్తానుసారంగా మీరు ఎప్పుడైతే ప్రార్థన చేశారో కూడా గొప్పగా జరుగుతుంది. దేవుని చిత్తానుసారం ఏంటంటే, ఇదిగో మీరు మీ శ్రేయోభిలాషుల కొరకు, మీ బంధువుల కొరకు, మీ స్నేహితుల కొరకు, మీ చుట్టూ ఉన్న వారి కొరకు, మీకు సహాయపడిన వారి కొరకు, మరి ముఖ్యంగా మిమ్మల్ని నిందించిన వారి కొరకు, మిమ్మల్ని బాధ పెట్టే వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. మీకు నష్టం కలిగించే వారి కొరకు ప్రార్థన చేయండి. మీరు ఇప్పటికీ నష్టపోతున్నారా? నష్టం చేసేవాళ్ళు మీకు ఉన్నారా? వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. వాళ్ళ మనసు మార్చుదేవా, వాళ్ళు కూడా నిన్ను కలిగి జీవించాలి దేవా, నీతిగా బ్రతకాలి దేవా, వారిని క్షమించు దేవా, వారిని కాపాడు దేవా, వారిని రక్షించు దేవా. ఏంటంటే ఎస్, ఇలాగే చెయ్యాలి మనం. క్రైస్తవులకు ఉండవలసిన లక్షణం ఏంటంటే శత్రువును కూడా ప్రేమించాలి, వాడు ఆకలితో అన్నం పెట్టాలి, వాడు దాహమెత్త నీరు ఇవ్వాలి, వాడు బాధలో ఉంటే పరామర్శించాలి, వాడి సమస్యలో ఉంటే చేయగలిగితే సహాయం చేయాలి. అబ్బా, క్రైస్తవుడు చేయవలసిన పనులు ఇవన్నీనండి. ఇవన్నీ మనం ఏదో రెండు మాటలు చెప్పేసుకుని పొట్ట గడిపేసుకుందాం అనుకునేలా ఉండకూడదు. క్రైస్తవుడు అంటే సహాయపడేవాడిగా ఉండాలి. సేవకుడు, సైనికుడు. దేవుని పనిలో ఒక సైనికుడు, దేవుని పని చేయడానికి ఒక సేవకుడు. ఏమండి, ఆయన దాసుల మనం, ఆయన బిడ్డల మనం. ఎన్ని మాటలు ఉన్నాయండి, ఎన్ని మాటలు ఉన్నాయి ప్రియమైన దేవుని వల్ల. ఒక్కసారి మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. ప్రార్థన అనేది ప్రాముఖ్యం. ఈ ప్రార్థన చేయాలి, ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి, టైం పీరియడ్ అయితే లేదు. ఎంతసేపు అయినా ప్రార్థన చేయొచ్చు, వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా, వ్యర్థమైన ఆలోచన లేకుండా, వ్యర్థమైన భావాలతో ప్రార్థన చేయకుండా ఎంతసేపు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ప్రేమ దేవుడు వల్ల లిమిట్ లేదు. ఐదు నిమిషాలు, పది నిమిషాలు, అరగంట, గంట, రెండు గంటల, మూడు గంటల టైం లిమిట్ లేదు. నువ్వు ప్రార్థన చేసే కొంత పరిశుద్ధాత్మ సహాయం మనకు వస్తుంది. ప్రేమ దేవుని వల్ల అనేకులు ప్రార్థన చేయండి. మీరు అనుకోవచ్చు, ఏమంటే నన్ను వాడు తిడుతున్నాడు, వాడు నా మీద నేను కూడా నిందలు మోపుతున్నాడు, అని వాడు నాకు నష్టాన్ని కలిగించాడు, వాడి గురించి నేను క్షేమంగా ఉండమని ఎలా చేస్తాను ప్రార్థన అని కూడా మీరు ఒకవేళ పాయింట్ మాట్లాడవచ్చు. మీరు చెప్పింది కరెక్టే. వాడు మీకు అన్యాయం చేశాడు, వాడు మీకు నష్టం కలిగించాడు, వాడు మీద నిందలు మోపుతున్నాడు, వాడి మీద లేని పని చేస్తున్నాడు, వాడు మీకు పెద్ద శత్రువుగా మారిపోయాడు, వాడు చాలా ఇబ్బందులు పెడుతున్నాడు మిమ్మల్ని, మీకు చాలా నష్టాలు కలిగించాడు, మీకు మీరు చాలా బాధపడ్డారు, చాలా మాటలు అన్నాడు. నిజమే, ఆయన దేవుడు చెప్పే మాటలు చెప్పాడు, వాళ్ళ గురించి ప్రార్థన చేయండి.
అదేంటండి, వాళ్ళు ఎన్ని మాట్లాడుతున్నారు కదా మమ్మల్ని, వాళ్ళు మమ్మల్ని ఎంత బాధ పెట్టారు కదా, గుమ్మం మెట్టెక్కి బయట పొమ్మన్నారు కదా, మీ బాధలు కూడా పరామర్శించలేదు కదా, మీ వాళ్ళు సాయం చేస్తే మా సాయాన్ని మరిచి మాకు నష్టం కలిగించారు కదా. అయినను నువ్వేం చేయాలి? వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. బైబిల్ దేవుని మాట అది గొప్పదండి. వాడికి ఈ నష్టం కలిగించినా బాధ కలిగించినా మిమ్మల్ని చీయన్నా పో అన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాసుకు పూసుకుంటే చెప్పట్లేదు దేవుడు. వాళ్ళ గురించి ప్రార్థన చేయి. అర్థమవుతుందా? మీరు ఒక ఐదు మాట్లాడడం అనుకుంటారు, వాళ్ళు ఎన్ని మాట్లాడతారో బాగుంది కదా, మాకు సిగ్గుగా లేదా? వాళ్ళతో రాసుకు పూసుకుని తిరగమని చెప్పట్లేదు. వాళ్ళ మీద ద్వేషం పెంచుకోవద్దంటున్నాడు దేవుడు. నువ్వంటే ఇష్టం లేని వారికి దూరంగా ఉండడమే బెటరు. నువ్వంటే పడని వారికి దూరంగా ఉండడమే బెటర్. దూరంగా ఉన్నప్పటికీ నువ్వు వాళ్ళ మీద ద్వేషం పెంచుకోకూడదు. వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి, వాళ్ళ మీద ప్రేమే ఉండాలని చెప్పేది బైబిల్. దుష్టుల చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసులు కూర్చుండు చోటన కూర్చుండక. ఎస్, వాళ్ళ గురించి వాళ్ళ కూర్చోకూడదు, కానీ వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. తండ్రి వాళ్ళని మార్చుతారు, వాళ్ళ మార్పు దయచే తండ్రి. వాళ్ళు దుర్మార్గ పనులు చేస్తున్నారు తండ్రి, వాళ్ళ పాప పనులు చేస్తున్నారు తండ్రి. వాళ్ళు చేయటం వల్ల, ఆ పురుషులు చేయడం వల్ల ఇంటికాడ వాళ్ళు బాధపడుతున్నారు తండ్రి, వాళ్ళ పిల్లలు బాధపడుతున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతే అర్థం కావట్లేదు తండ్రి. కాబట్టి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నారు తండ్రి. దేవా, ఆ కుటుంబానికి మార్పులు దయచేది. ఎవరెవరి ద్వారా మీరు మాటలు పంపించి వాళ్ళు ఆ విత్తనాలు విత్తి ఫలించేలా చేయి తండ్రి. ప్రార్థన చేయండి. అవునండి, ప్రార్థన చేయండి. చాలా మంది చాలా రకరకాలుగా మాట్లాడుతూ నిద్ర మోపుతూ ఉంటారు. అయినా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ద్వేషం పెంచుకోవద్దు. ద్వేషం అంటేనే దేవునికి పడదు. ప్రేమ దేవుని వాళ్ళ ప్రేమ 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 ప్రేమ. ఆయన మహాప్రేమ చేత మన పాపులమై ఉన్నాము ఉన్నప్పుడు మనల్ని తన ప్రియ కుమారుడు పంపించి మనల్ని రక్షించాడు. ప్రేమ దేవుని వలన ఆయన కృపే, ఆయన దయే మనల్ని ఈరోజు ఇంత గొప్పగా నిలబెట్టగలిగింది. ఎప్పుడో ఎప్పుడో దేవుని దూరముగా పాతాళానికి పోయేవారు మనం. దేవునికి దగ్గరగా ఉన్నామంటే ప్రతిరోజు ఆయనతో మనం మాట్లాడగలుగుతున్నామంటే, ప్రతిరోజు ఆయన మనతో మాట్లాడుతున్నాడు అంటే, ప్రతిరోజు ఆనందంగా సంతోషంగా ఏకుజాముని లేచి ఆయన ముందు మనం ప్రార్థన చేయగలుగుతున్నామన్నా, ఇది ఇప్పుడు ఈ టైంలో ఇంత ఆనందంగా సంతోషంగా ఉండగలిగామన్నా, ఇది ప్రశాంతంగా అందరూ పడుకునే టైం అండి. యొక్క ఈ మాట ఒక మైక్ శబ్దం ద్వారా ఎవరికైనా వినపడితే ఒకవేళ డిస్టర్బ్ చేస్తున్నారని ఒకవేళ మీరు అనుకోవద్దండి. ఎందుకంటే దేవుని మాటలు కాబట్టి వ్యర్థమైన పాటలు పెట్టట్లేదు, ఇక్కడ వ్యర్థమైన మాటలు కూడా మాట్లాడట్లేదండి. ఒకవేళ ఈ మైక్ శబ్దం ద్వారా మీకు మాటలు వినబడినప్పుడు మీరు ఎంత మాత్రం కూడా తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఇది మీ ఆత్మీయ జీవితానికి బలాన్ని ఇస్తాయండి. ఒకవేళ అన్యులైతే ఈ మాట మీకు ధైర్యాన్ని ఇస్తుందండి. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఇది ఎక్కువ జాబులు వచ్చి ఇలా ఇబ్బంది పెడుతున్నారంటే అని అనుకోవద్దు, దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే ఇవి దేవుని మాటలండి, దేవుడి ప్రేమ ప్రేమ దేవుని వలన. ఈ సమయంలో ఇదిగో మీకు ఇక్కడ వినబడుతుంది, ఈ యొక్క ఫేస్బుక్ లైవ్ ద్వారా చాలా మంది వింటున్నారండి, చాలా మంది వెళ్తుంది ఇది, చాలా మంది ఆనందపడుతున్నారు, చాలా మంది బలపడుతున్నారు, చాలా మంది దేవుళ్ళలోకి దేవుణ్ణి తెలుసుకోవాలని ఆశ ఆరాట పుడుతుంది వాళ్ళకి. ఎందుకంటే వారి కష్టంలో ఉన్నారు, వారి బాధలో ఉన్నారు, వారి సమస్యలో ఉన్నారు. కానీ వాళ్ళకి ఆదరణ ఇచ్చేది దేవుడి మాట. ఇదిగో ఈరోజు ఇక్కడి నుంచి ఈ యొక్క బలభద్రపురము మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరము ద్వారా తెల్లవారుజాము ఎక్కువ జాములు చేసే యొక్క వాక్య పరిచర్య ద్వారా చాలా మంది మనసులకు బలాన్ని ఇస్తుందండి. బలహీనమైన వారు బలపడుతున్నారు. ప్రేమ దేవుని వల్ల చాలండి, తృప్తి చాలండి. వారు వాక్యాన్ని తెలుసుకుని వారి వాక్యానికి గొప్ప బలం ఉంది, గొప్ప శక్తి ఉందని గుర్తెరిగి వారు జీవము గల దేవుణ్ణి నమ్మి నీతిగా యథార్థంగా బ్రతకాలి. వాళ్ళ గురించి ప్రార్థన, మీరు వాళ్ళందరి గురించి ప్రార్థన చేయండి, వాళ్ళందరి గురించి ప్రార్థన చేయండి. చాలాసేపు వస్తుంది ప్రార్థన. ఏమండి మీకు చెప్పింది అర్థమైంది కదా? మిమ్మల్ని ఎవరు ఏమన్నా వాళ్ళ గురించి ప్రార్థన చేయండి, ఓకేనా? రైట్. తర్వాత మాట చెప్తాను మీకు. దేవుడు మరి ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడంటే ప్రేమ దేవుడు వాళ్ళ ఉన్నతమైన స్థలములలో నిలబెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రేమ దేవుడు వల్ల ఉన్నతమైన స్థలములలో నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి మరొకసారి ఆయన చేయమని ప్రార్థన చేయమన్న విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తాను. రేపు ఇబ్బందులు పెట్టిన వారి కొరకు కూడా ప్రార్థించిన వారిని మీకు చూపిస్తాను, ఓకేనా? రైట్. ఇప్పుడు అందరూ కూడా ఒక్కసారి రోమపత్రిక రోమపత్రిక పన్నెండో అధ్యాయము రోమపత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను ప్రియమైన దేవుని వల్లరా. మొట్టమొదటిగా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండవ వచనంగా చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా మాట వినడానికి ప్రయత్నం చేయండి. అవునండి, ఇవి మన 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 ఆత్మ బలాన్ని ఇచ్చేది. మరి ముఖ్యంగా పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి అన్న విషయాన్ని కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేస్తూ ఉన్నాడు. ఇది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ప్రియమైన దేవుని వల్ల. రోమపత్రిక పన్నెండో అధ్యాయం పదకొండు వచనం ఏమనంటే, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువును సేవించుడి. అంటే మనం తీవ్రత ఉండాలి, ఆత్మయందు తీవ్రత. మనం ఎంత ఎంతలా ఉండాలంటే ఇక్కడ చెప్తున్న మాటలో ఆ ఆసక్తి విషయంలో, ఆసక్తి ఏ ఆసక్తి విషయంలో? దేవుని పని ఆసక్తి విషయంలో. అది ప్రార్థన కావచ్చు, పాట పాట కావచ్చు, వాక్యం చదవడం కావచ్చు, వాక్యం చెప్పడం కావచ్చు, పరిచర్య కింద చాపలేయడం కావచ్చు, తొడ్డం కావచ్చు, బాక్సులు పెట్టడం కావచ్చు. దేవుని పని విషయంలో నీకేముండాలి? ఆసక్తి. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడు, ప్రభువుని సేవించుడు, ప్రభువును సేవించుడు. మీకు అర్థమవుతుందండి? యేసుక్రీస్తు ప్రభు వారిని సేవించుడి. తర్వాత చూడండి పన్నెండవ వచనంలో, నిరీక్షణ గలవారై నిరీక్షణ గలవారై సంతోషించుచు సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై. అబ్బబ్బబ్బబ్బా, ఏంటట ఏంటట నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై. ఓర్పు కావాలంటే దేని యందు శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కానీ మీకు ఏముండాలి? ఓర్పు ఉండాలి. ఓర్పు అనేది చాలా చాలా గొప్పది. ఓర్పు అనేది గొప్ప దోహకార్యాలు జరగకుండా చూస్తుంది చూస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే శ్రమ శ్రమ వస్తుంది. శ్రమ వచ్చిన వెంటనే ఇంత శ్రమ వచ్చిందని కృంగిపోవద్దు. ఇంత శ్రమ వచ్చింది ఏంటని నువ్వు ఆలోచన మార్చుకోవద్దు. ఓర్పుగా ఆలోచించాలి ఒకసారి, ఈ శ్రమ ఎందుకు వచ్చింది, ఈ నష్టం ఎందుకు కలిగింది, కారణం ఏంటి? బాధపడద్దు, బాధపడద్దు. నువ్వు బాధపడితే, కృంగిపోతే చేతగాని వాడవు, చేతగాని దానివి అయిపోతావు. ఆలోచించడం మొదలు పెట్టాలండి, ఆలోచించడం మొదలు పెట్టాలి. చూడండి ఏమంటున్నాడంటే శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీకు శ్రమ వచ్చింది, లేదా శ్రమలో ఉన్నవారు నీ దగ్గరికి వచ్చారు, శ్రమలో ఉన్నవారు చాలా మంది ప్రార్థన సహాయం కోరారు. అనే విషయం నీకు ఎందుకు నేను చూపిస్తానంటే ప్రేమ దేవుని వలన మనము మనము ప్రత్యేకింపబడిన వారము. మనతో చాలా మంది వారికి ఏదైనా సమస్య ఉన్నా, బాధ ఉన్నా, ఇబ్బంది ఉన్నా, ఇరుకున్నా ప్రార్థన చేయమని కోరతారండి. మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేశారో లేదో, క్రైస్తవులు కోరుకుంటారు, ఇలా మా అమ్మాయి వివాహం కుదురుతుంది ప్రార్థన చేయండి బాగా జరిగేలా, ఇదిగో మా అమ్మాయికి వివాహం జరగట్లేదు ప్రార్థన చేయండి వివాహం జరిగేలా, లేదా ఇంకొకటి మరొకటి విశ్వాసులు కోరుకుంటారు, క్రైస్తవులు కోరుకుంటారు, అన్యులు కూడా కోరుకుంటారు, ఇదిగో మా మావి ఇంట్లో వాళ్ళు ప్రార్థన చేయండి కొంచెం యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరుస్తారట కదా.
అంటే చూడండి, మన ప్రత్యేకింపబడిన వారు గనుక చాలా మంది మనతో ప్రార్థన చేయమంటే, మరి ప్రార్థన చేయమన్నప్పుడు సరే చేస్తానని చెప్పి ఇంటికి వచ్చి గుర్రపెట్టి పడుకుంటున్నారా ఏంటి? నేను ఒక విషయం అడుగుతున్నాను ఈ సందర్భంగా. చాలా మంది ప్రార్థన కోరుతున్నారు కదా మిమ్మల్ని, చాలా మంది ప్రార్థన చేయమంటే చేస్తారండి వాళ్ళ గురించి. చేయకపోతే దేవుడు తెరేస్తాడండి. ఎప్పుడు ఆయన రెండో రాకడలో అక్కడికి వెళ్ళాక నేను నీకు తీర్పు తీరుస్తాడు కదా. ఆయన తీర్పు తీర్చినప్పుడు నువ్వు చేసిన పని, అయ్యా నీ ప్రార్థన చేసేసారయ్యా అంటే, అవునా చేసావా, ఎందుకు పలానా ఆవిడ ఒకసారి అడిగింది ప్రార్థన చేసావు ఇప్పుడు అయ్యా అని అంటే, నువ్వు ఒకవేళ మర్చిపోయి ఉంటావు, దేవుడు తెరేసి తెర మీద చూపిస్తాడు అనమాట. నీ ఫోటో ఎత్తాడు, అడిగిన ఆవిడ ఫోటో ఎత్తాడు, ఇద్దరు సంభాషణ కూడా చేస్తాడు. జాగ్రత్త, ఎవరు ప్రార్థన చేయమన్నా వారి గురించి నువ్వు మోకరించి ప్రార్థన చేసే బాధ్యత నీది. అర్థం చేసుకోండి ప్రియమైన దేవుడు వాళ్ళ. మనం ప్రత్యేకింపబడిన వారము. అది ఇక్కడ ఏమంటున్నాడు, శ్రమ యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుందండి, ఈ పరిస్థితులు మారుస్తుందండి, జరగని కార్యాలు జరిపిస్తుందండి. ఆ రోజు యెహోషువ ప్రార్థన చేశాడు తెలుసా మీకు? యుద్ధం ఇంకా అవ్వట్లేదు, అది మరుసటి రోజుకి జరగకూడదు, ఆ రోజు అయిపోవాలి యుద్ధం. అంటే సూర్యుడా పలానా చోట ఆగిపో, చంద్రుడా పలానా చోట ఆగిపో. ఎందుకంటే యెహోషువ మాట చేత ఆగిపోని అంట ప్రార్థన. యుద్ధం జరుగుతుండగా మోషే ప్రార్థన చేస్తాడు, చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు యుద్ధంలో విజయం వస్తుందట. ఆయన చేతులు దిగిపోతున్నప్పుడు అపజయం వస్తుందట. అప్పుడు ఆ చేతులు ఉండాటి కూడా ఆ పక్కొక్కరు ఈ పక్కొక్కరు లేపట్టుకున్నప్పుడు మోషే గారు ప్రార్థన చేసి ప్రారంభించాడంట. ఆ ప్రార్థన జరిగింది, యుద్ధాన్ని గెలిచారు వాళ్ళు. అంటే ప్రార్థన గొప్పగా ఉంటుందండి. అలాంటి గొప్ప ప్రార్థన ఈరోజు చేయకుండా కనీసం కనీసం రోజుకి అరగంట కూడా మోకరించి ప్రార్థన చేయకుండా బ్రతుకుతున్న ఒక క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నువ్వు క్రైస్తవురాలువేనా క్రైస్తవుడువేనా? ఒక అరగంట నువ్వు పట్టుదలగా ప్రార్థన చేస్తున్నావు అడుగుతున్నాడు ఈరోజు దేవుడు. ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరు కూడా నీ జీవితంలో ఒక అరగంట అయినా మోకరించి ప్రార్థన చేయగలుగుతున్నావు. మందిరానికి వెళ్ళి చేయగలవు. ఒక మందిరానికి వెళ్ళలేకపోతున్నావు, మందిరం దూరం అయిపోయింది. ఇప్పుడు మందిరాలు ఉంటాయండి, ఆదివారం తప్ప మళ్ళీ ఎవరైనా అక్కడికి చాలా ప్రార్థన ఉండదు. ఇంకా కొన్ని కొన్ని మందిరాల్లో కొన్ని కొన్ని మందిరాల్లో ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఒకవేళ మందిరం దూరంగా ఉంది, మందిరానికి వెళ్ళలేవు, మరి ఇంటికాడ గది ఉంటుంది కదా, గదిలోనైనా కూర్చొని ప్రార్థన చేయొచ్చుగా. అబ్బే పడుకోవడమే టైం. ఒకవేళ లేస్తే సెల్ ఫోన్లో సెల్ చూడటం. ఏది ఏది నీ దగ్గర ప్రార్థన ఏది? అన్ని బాగుండాలి, గొప్ప దీవెనలు వచ్చేయాలి, ఆశీర్వాదాలు వచ్చేయాలి, ఏమొచ్చేస్తాయండి?
ఏం కావాలి? ఒకవేళ వత్తి ఈ భూమి మీద ఇల్లు కట్టుకోవచ్చు, లేదా స్థలం కొనుక్కోవచ్చు, లేదా బంగారం కొనుక్కోవచ్చు, కానీ పరలోకం అయితే రాదు. ఖచ్చితం పరలోకం రాదు నీకు. తీర్పు కాదు ఇది. దేవుడు చెప్తున్న మాట, ప్రార్థన కలిగి పట్టుదల కలిగి చేయండి. ఇది ఒక ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దయచేసి ఒక్కసారి ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరు కూడా లేవండమ్మా, లేవండరా, ఒక్క అరగంట అయినా ప్రార్థన చేయండి. మోకరించి పట్టుదల ఎంతో మంది గురించి చెయ్యాలి కదా. నీ ఇంట్లో నీ భర్త గురించి చేయాలి కదా, నీ భార్య గురించి చేయాలి, పిల్లల గురించి చేయాలి కదా, మీ అత్తమామల గురించి చేయాలి, తల్లిదండ్రుల గురించి చేయాలి కదా, స్నేహితుల గురించి చేయాలి కదా, నీకు సహాయం చేస్తున్న వారి గురించి చేయాలి కదా. చేయట్లేదంటే నువ్వు నమ్మక ద్రోహివి. ఇంత పెద్ద మాట మాట్లాడుతున్నాను అనుకోవద్దండి. నువ్వు ప్రార్థన చేయట్లేదంటే దేవుడికి నమ్మక ద్రోహమే, నీ స్నేహితుడికి సహాయం చేస్తున్న వారికి నమ్మక ద్రోహమే. మరి ముఖ్యంగా నీకు ప్రార్థన చేయబడిన వారికి నువ్వు నమ్మక ద్రోహమే. కాబట్టి అలా ఉండొద్దు. ప్రార్థన చేద్దాం, పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాం. దేవుడు చెయ్యమన్న ప్రార్థన చేద్దాం, దేవుడికి నచ్చే ప్రార్థన చేద్దాం, దేవుడిని మెప్పించే ప్రార్థన చేద్దాం, దేవుని బల నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకునేలా ప్రార్థన చేద్దాం. అంటే ప్రార్థన అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాట ముగిస్తున్నాను. రేపు రేపు నీ మీద నిందలు మోపిన వారి గురించి, బాధ పెట్టిన వారి గురించి, నేను నా మాట అన్న వారి గురించి బైబిల్ ఎవరు ప్రార్థన చేశారో మనం చెయ్యాలక్కర్లొద్దా? రేపు ఆలోచిద్దాము, రేపు ధ్యానిద్దాం వాక్యాన్ని. ఈరోజు నీతో నాతో దేవుడు మాట్లాడిన మాట అందరి కొరకు ప్రార్థన చేయండి. పట్టుదల కలిగి ప్రార్థన చేయండి.